ఒకటి ఆ పని ఎలా చేయాలో అర్థం రెండవది ఎంత మన రెండు కారణాలు ఒకటి వాళ్ళ జన్మజాతంలో ఏ పని ప్రారంభించినా ఆటంకం కలిగే ఫలితం ఉంటుంది అని ప్రయత్నిస్తున్న ప్రయత్న కూడా అంటారు జన్మజాతకంలో మూడవ స్థానాధిపతి ఆ మూడవ స్థానాధిపతి కనుక ఆటంక కారకులతో కనెక్ట్ అయితే ఏ పని ప్రారంభించినా ఆటంకం వస్తుంది ఆ మూడో స్థానాధిపతి ఏ లగ్నం బట్టి ఎవరయ్యారు ఆటంకాల కారకులు ఎవరయ్యో తెలుసుకొని దానికి రెమెడీ చేసుకోవాలి దానికి తెలిస్తే ఒక రెమెడీ రెండు రెమెడీ ఉంటుంది ఒక వ్యవస్థ వాస్తవరీత్యా ఈశాన్యం గనక బాగోకపోతే అంటే ఈశాన్యం ఏదైనా దోషం వచ్చినా సరే మీ ప్రయత్నాలు ఆటంకాలు వస్తూ ఉంటాయి ఇందులో రకరకాలు ఉంటాయి ఒక్కోసారి అసలు మీకు ఆఫర్ అయి రావట్లేదు ఉత్తర స్థానం పాడేది ఉత్తరం పాడేది ఉంటుంది అట్లా ఏంటంటే మీకు అసలు మీరు ఎలా ఏం చేయాలో ఎలా చేయాలో తోచట్లేదు అంటే రాంగ్ గా వెళ్ళిపోతున్నాం ఒక ప్రయత్నాన్ని అంటే ఒక వ్యక్తితో మాట్లాడాల్సినటువంటి విషయాన్ని కరెక్ట్ టైంలో కరెక్ట్ గా పడకపోతే అక్కడ విషయం ఇంకో రూట్ లోకి వెళ్ళిపోతుంది అలా ఏంటంటే అది పంచమ స్థానం బాగుండాలి మరి ఆటంక స్థానం యాక్టివ్ అవ్వకూడదు అప్పుడు ఆటోమేటిక్ గా బాగుంటుంది వాస్తులో కూడా ఈశాన్యం పాడైతే కూడా ముందుకు వెళ్తుంది ఎందుకంటే ఆలోచనలు ఒకటి అక్కడ ఇంకోటి జరుగుతూ ఉంటుంది ఇంకో రకంగా ప్రెజెంటేషన్ జరుగుతుంది ఉంటుంది అందుకని ప్రధానంగా ఇంట్లో ఈశాన్య స్థానం ఎలా ఉంది ఈజ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఈశాన్యం బాగుందా అనే రామేషన్స్ తీసుకోరెట్టి పరిస్థితులు బికాస్ ఆఫ్ ఈశాన్యం అనేటువంటిది వాస్తు పురుషుడు యొక్క శిరస్థానంగా మనకి శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుంది రెండవది ఏంటి అంటే ఇక్కడ దీంతో పాటు జ్యోతిష్ శాస్త్రంలో కూడా మీకు ఏదైనా ఒక ప్రయత్నం చేసే భావానికి ఆటంక భావం కనెక్ట్ అయిందో చూడాలి అంటే ప్రయత్నం అంటే మూడవ స్థానానికి ఆరో అధిపతి కనెక్ట్ అయినా అయితే మూడో స్థానాధిపతి ఆరులో ఉన్నా అదే నీచ స్థానంలో ఉన్నా ఒక్కొక్కసారి ఏమైపోతుందంటే ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా ముందుకి వెళ్ళదు అలాంటప్పుడు ఆ మూడో అధిపతి ఎవరు ఆరో అధిపతి ఎవరితో కలిసారో తెలుసుకుని దానికి సంబంధించిన దానం ఎవరు చేయాలంటే ఉదాహరణకి రవైనుకోండి రవి అయితే అప్పుడు ఏం చేయాలి సూర్యుడు గోధుమల దానం చంద్రుడు అయితే బియ్యము దాంతో పాటు తెల్లటి వస్త్రము బియ్యంతో పాటు అదే కుజుడు అయితే కందులు బుధుడు అయితే పెసలు గురువు అయితే శనగలు శనైతే నువ్వులు తెల్ల నువ్వులు అదేవిధంగా రాహు అయితే మెనువుడు కేతులు గొబ్బర్లైతే శుక్రుడు అయితే గొబ్బర్లు ఈ రకంగా దానం ఇవ్వాలి అయితే ఈ దానంతో పాటు మీకు పంచమ స్థానం మీ పంచమాధిపతి ఎవరయ్యారో దానికి సంబంధించిన ఉపాసన చేయాలి ఇప్పుడు కూడా ఉపాసన అంటే ఉదాహరణకి మీ పంచమాధిపతి ఎవరయ్యారో ఆ దేవత సంబంధించి తీసుకోవాలి సూర్యుడు అయ్యాడు అనుకోండి మేషలగ్నానికి అయితే సూర్యుడు అవుతాడు అలాంటప్పుడు వాళ్ళు సూర్య నమస్కారాలు ఎక్కువ చేయడం చేస్తున్నారు చంద్రుడైతే విష్ణువుని ఆరాధించడం లేదా ఓం అనుకోవడం మిథునానికి పంచమాధిపతి శుక్రుడు అవుతాడు అప్పుడు ఓం శ్రీమాత్ర అంటే ఏం చేస్తున్నారు మీరు చిన్న ఎగ్జాంపుల్ చెప్తారు చూడండి మన బాడీ కొన్ని కారణాల వల్ల ఏదో ఇబ్బందికి గురైందనుకోండి ఒక్కోసారి ఏమైనా పోతామా ఎంతో ఉత్సాహంగా ఉన్న వాళ్ళం కూడా ఒక్కొక్కసారి సడన్గా డౌన్ అయిపోతాం సరే ఏమిటి ఇట్లా అయిపోయిన సరిపోయేటప్పుడు చెకప్ చేస్తే ఏమంటే ఇవి తగ్గి ఎలా లేప ఇన్ఫెక్షన్ వచ్చింది అందుకే ఇట్లా అయిపోయారు అంటారు వెంటనే ఏం చేస్తారు అక్కడ అది తగ్గడానికి ఒకటి ఎనర్జీ పెరగడానికి ఒకటి ఇస్తారు గ్లూకోజ్ ఇప్పిస్తారు కొన్నిసార్లు డ్రింక్ అంటే ఏదైనా గ్లూకోస్ తాగమంటారు లేదా గ్లూకోజ్ డైరెక్ట్ ఎక్కిస్తారు బాడీలోకి ఎందుకు ఎనర్జీ కావాలి మీకు అలాగే మీకు పంచమ స్థానం ఎనర్జీ మీకు ఎవరి జన్మ జాతకం ఆయన ఆ ఐదవ అధిపతి ఎనర్జీ ఇచ్చే కారణం ఆ యొక్క ఐదవ అధిపతి కనుక బ్రహ్మాండంగా ఉన్నాడు మీకు యాక్టివ్ అయ్యాడు అనుకోండి ఎప్పుడు యాక్టివ్ అవుతారు మంత్రం ద్వారా యాక్టివ్ అవుతారు ఇప్పుడు ఐదవ అధిపతి అందుకే మీకు మనవాత్తాయితే మంత్రహారం మీరు మాటి మాటికి మననం చేసేదే మంత్రం అందుకని మనం అర్థం చేసుకోవాల్సింది నెగటివ్ నెగటివ్ ఎప్పుడు కూడా మాత్రం చేయకూడదు అంటే అలాగా చాలా మంది ఎప్పుడూ ఒకటి ఒక ఉంటారు అలా కొన్ని గుడ్గా బిలీవ్ చేస్తారంటే ఎలా అంటే నేను ఎక్కడికి వెళ్ళినా అంతరం నాకు ఎందుకు గోగదు నేను ఏ ప్రయత్నం సార్లు నాలుగుసార్లు చేయాల్సి వస్తుంది నాకు ఎవ్వరు సహకరించే వాళ్ళు లేదు ఇట్లా నేను చాటింగ్ చేస్తూ ఉంటాను అమ్మా అది ఏమైపోతుంది అది మైండ్ లో ఒక మంత్రం లాగా తయారయ్యి సబ్కాన్షియస్ మైండ్ నిజమే నీకు ఇది కావాలేమో అనుకుంటుంది సబ్కాన్షియస్ మైండ్ ఇస్ అమ్మవారు అది ఒక సాఫ్ట్వేర్ క్రియేట్ చేసిన అమ్మవారు ఒక సబ్కాన్షియస్ మైండ్ అనేది ఒక సాఫ్ట్వేర్ తయారు చేసింది భగవంతుడు మనకి ఆ సాఫ్ట్వేర్ ఏంటంటే మనం ఏదనుకుంటే అది ఇస్తుంది అంతే మీరు పాజిటివ్ అనుకుంటున్నారు ఆ పాజిటివ్స్ ఏ జరుగుతాయి నెగిటివ్ అనుకుంటున్నారు నెగిటివ్ జరుగుతాయి ఇంకొంతమందికి ఎవరికి నేను ఇంకోటి జరుగుతుంది అంటారు అనుకుంటే రాదు రాదు వస్తుంది అంటారు అది ఎందుకు అంటే సబ్కాన్షియస్ మైండ్ కారణం మూడో వక్రించి ఉంటాడు వాళ్ళకి అలాంటి వాళ్ళకి రివర్ జరుగుతుంటే వాళ్ళు వెళ్ళను అనుకుంటే వెళ్ళతాడు వెళ్తాడు అక్కడికి వెళ్తాడు కొంతమంది కారణం ఏంటంటే వక్రించిన గ్రహాల యొక్క మహాదశం లేదా సబ్కాన్షియస్ మైండ్ వక్రించిన నక్షత్రం మీద ఉండడం వక్రగత నక్షత్రం మీద ఉండడం అట్లా ఉన్నప్పుడు వాళ్ళకన్నీ రివర్స్ అవుతూ ఉంటాయి రివర్స్ అవుతుంటే అర్థం కాదు నేను అసలు జీవితంలో విదేశాలు సెటిల్ అవ్వకూడదు అనుకున్నాను అండి అంటాడు తెలుస్తే సంవత్సరం చూస్తే అలా విదేశాలు ఎందుకు వెళ్ళారు నాకే అర్థం కాదు ఎందుకు వెళ్ళిన అసలు కంకణ కట్టున్నాను సార్ వెళ్ళకూడదు అని కానీ వెళ్ళిపోయాను అలా ఏంటంటే జన్మజాతకంలో ఆ రివర్స్ ప్లానెట్స్ ఉన్నా ఇట్లాంటివి జరుగుతాయి కాకపోతే ఎప్పుడైనా సరే మాట మాట ఆటంకం కలుగుతుందంటే ఎక్కువగా చేయవలసినటువంటిది గణపతి యొక్క ఆరాధన ఎక్కువగా చేయాలి ఎంత గణపతి యొక్క అష్టోత్తరం చదువుతూ గణపతి యొక్క ఆరాధన చేస్తూ ఉంటారో మీకంత త్వరగా ఆటంకాల నుంచి మీరు బయటపడతారు ఎందుకంటే గణపతి కేవలం మనకి మాత్రమే ఆటంకాలు తొలగించే దేవతా స్వరూపం కాదు దేవతలకు కూడా ఆటంకం వస్తే గణపతిని పిలుస్తారు అందుకే లలిత హాస్త్రనామాల్లో కామేశ్వర ముఖాలు ఒక కల్పిత శ్రీ గణేశ్వర అని ఉంటుంది నామం అంటే ఆ అమ్మవారు ఎవరు ఒకరినొకరు చూసుకుంటే వాళ్ళిద్దరి ముఖాలు నవ్వు నుంచి వాడు గణపతి ఆ యొక్క గణపతి వచ్చిన వాడు ఏం చేస్తాడు ఆయన నవ్వు నుంచి పుట్టిన వాడు ఏం ఇస్తాడు వాడు నవ్వునే ఇస్తాడు అందుకని నవ్వు ఎప్పుడు వస్తుంది మనకి ఆనందం ఎప్పుడు వస్తుంది నవ్వు అంటే ఆనందం వస్తే నవ్వు వస్తుంది ఎప్పుడు వస్తుంది కష్టాలు లేనప్పుడు ఆటంకాలు తొలగినప్పుడు సంతోషంగా ఉన్నప్పుడు మనం చక్కగా హాయిగా ఉంటాం అందుకని గణపతిని ఆరాధిస్తే పోతుంది ఇంకోటి ఏంటి ఆటంకం అనేట మనం ఏర్పరచుకుంటాం నిజంగా వచ్చింది కాదు నేను వెళ్ళాలి బెంగళూరు వెళ్ళాలి నేను ఫ్లైట్ లోనే వెళ్ళాలి ఫస్ట్ క్లాస్ లోనే అనుకుంటే దొరకకపోవచ్చు ఎలాగైనా బెంగళూరు అంటే ట్రైన్ ఎక్కి వెళ్ళిపోవచ్చు బస్ ఎక్కి వెళ్ళిపోవచ్చు లారీ ఎక్కి వెళ్ళిపోవచ్చు కార్లో వెళ్ళిపోవచ్చు అలాగే వెళ్ళిపోవచ్చు నడుచుకుంటూ కూడా వెళ్ళిపోయే వెళ్ళిపోవాలనుకునేవాడు అంటే ఫస్ట్ మనం కొన్ని ఏర్పాటు చేసుకుంటున్నాం నేను ఇలాగే ఉంటాను అలాగే ఉండాలనుకుంటే ప్రతిసారి సాధ్యపడదు సాధ్యపడచ్చు ఒకసారి పడకపోవచ్చు ఫస్ట్ ఆ మైండ్ సెట్ నుంచి బయటకు రావాలి అది ఆటోమేటిక్గా సెట్ అవుతుంది